పేరు చూకుల సుదర్శనం. ఇది చూకుల గోపాలకృష్ణయ్య అనే వ్యక్తి కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడు ఆస్తిని.
ఎన్ని సంవత్సరాలు?
పంతొమ్మిది వందల ముప్పైలో కోర్టు ఆక్షన్లో వేలంపాట్లు పాడాడు మా తాతగారు, ముత్తాతగారు.
అయితే అయితే ఇప్పుడు ఏమైంది చెప్పని? అదే
ఇది సూర్యప్రకాష్ రెడ్డి అనే వ్యక్తి, ఆయనకు హక్కు ఏమీ లేకుండా ఎవరో మూడో పర్సన్ రోడ్డు మీద వెళ్ళే వ్యక్తితో రిజిస్ట్రేషన్ చేయించుకొని ఈ పొలం మాది అని చెప్పి మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నాడు.
అది దానికోసం.
చంపుతామంటాడు, మా నువ్వు ఎక్కడున్నావో మేము వస్తామంటాడు. మా ఆయన వల్ల మాకు ఇబ్బందికరంగా ఉంది, మా ప్రాణ హాని కలుగుతుంది మాకు. ప్రెస్ జేసీ ప్రభాకర్ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఆయన మాటలు మాట్లాడారు. ఏమని మాట్లాడారు? ఆయన ఫోన్ చేసి బెదిరించారని చెప్పి. ఆయన ఏం ఫోన్ చేసి ఏం బెదిరించినా మీరు అక్కడ క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కొక్క క్లిప్పింగ్లో ఏమన్నా చెప్పాడు చూడండి. ఆయన ఏం చెప్పాడు? ఈ ఆరు నిమిషాలు నాతో బాగా మాట్లాడాడు, ఆయన చెప్పిన మాట నాకు బాగా నచ్చిందని చెప్పి మాట్లాడాడు ఆ క్లిప్పింగ్లో. ఇంకో క్లిప్పింగ్లో ఆయన నరుకుతా చంపుతా, అసలు ఆయన ఏమి అలాంటి ఏం మాటలు మాట్లాడలేదు. మాట్లాడింది ఆరు నిమిషాలు. ఆరు నిమిషాలే సూర్యప్రకాష్ రెడ్డి చెప్పాడు, ఆయన నాతో చాలా మంచిగా మాట్లాడాడు అని ఆయన చెప్పాడు. తర్వాత ఆయన అంతా ఆయనంతా మాట మార్చి చెప్పిందంతా అది అబద్ధం. అది ఎక్కడ ఏదైనా ఆధారాలు ఉంటే, ఇప్పుడు అంత ఉన్నాయి కదా, పేపర్లు చూపిస్తున్నాడు, అన్ని చూపిస్తున్నాడు కదా, ఆ ఏదైనా ఆధారాలు ఉంటే చెప్పండి, మాట్లాడదాం. అది ఆయన్ని పచ్చి అబద్ధాలు.
సార్ మీరు ఇప్పుడు మీ పొలం వచ్చారు.
పంతొమ్మిది వందల ముప్పైలో చూకుల గోపాలకృష్ణ అనే వ్యక్తి కోర్టులో రిజిస్ట్రేషన్ చేసింది. ఎవరి దగ్గర కొన్నారు? నీలం నాగేంద్ర వాళ్ళ వాళ్ళ తాతలు ముత్తాతలు వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కోర్టు ఆక్షన్లో వాళ్ళు బాకీ పడితే వేరే ఆ బాకీలో వేలంపాట్లో పెడితే ఆ వేలంపాట్లో చూకుల కృష్ణ చూకుల గోపాలకృష్ణ అనే వ్యక్తి పాడినాడు. పాడితే ఇదిగోండి కోర్టు డిగ్రీ.
ఏమవుతాడు మీకు ఆయన?
మా ముత్తాతను
ఉమ్. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఏం చేస్తున్నారు?
మీ ఎన్ని చే మేము మా దగ్గరే ఉంది సార్ ఆ పొలం. ఇన్ని సంవత్సరాలు ఉంటే మాకు చాలా ఆస్తులు ఉన్నాయి. వీళ్ళందరూ భయపెట్టి మమ్మల్ని ఇదే పని చేస్తున్నారు మమ్మల్ని.
మధ్యలో జేసీ ప్రభాకర్ రెడ్డి ఎందుకు వచ్చారు?
జేసీ ప్రభాకర్ రెడ్డి గారు సార్, ఇప్పుడు మిమ్మల్ని ఎందుకు పిలిచానని చెప్పండి. ఎవరో ఒక మాకు హెల్ప్ చేస్తారనే ఉద్దేశంతోనే కదా అందరిని పిలిచేది. ఎవరికి వెళ్ళినా మనం మనం చెప్పుకునేది ఏంది? మనకి ఎవరినో ఒక హెల్ప్ చేస్తారనే వ్యక్తి చెప్పుకుంటాం. అట్లాగే మాకు తెలిసిన వ్యక్తి, మాకు కొంచెం హెల్ప్ చేస్తా వ్యక్తి ఎవరున్నారంటే జేసీ ప్రభాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఆ ప్రభాకర్ రెడ్డి దగ్గరికి మేము వెళ్తే, సార్ మా పరిస్థితి సార్, మమ్మల్ని మీరు చూసి మాకు ఏదో న్యాయం చేయండి సార్ అని చెప్పి చెప్పుకున్నాం. అందరూ చెప్పినట్టు ఇప్పుడు జిల్లా కలెక్టర్ చెబుతాము, చీఫ్ మినిస్టర్ గారు చెబుతాము, దామచర్ల జనరల్ దాత చెబుతాము, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ చెప్తున్నారు. కామన్ అది. ఆయన దగ్గరికి వెళ్ళినందుకు తప్పేం లేదు. ఎందుకు చెబుతాం? మాకు నచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గర చెప్పుకున్నాం. సార్ మా బాధ సార్, మమ్మల్ని మా ప్రాపర్టీని మమ్మల్ని కాపాడండి, మీరు మా ప్రాపర్టీని మాకు రక్షించండి, మా ప్రాపర్టీని మాకు అప్ప చెప్పండి అని మేము ఆయన దగ్గరికి వెళ్ళాం. వెళ్తే ఆయన చెప్పినట్టు మేము ఆయన చెప్పినట్టు ఐదారు సార్లు ఫోన్ చేసాం, ఆయన లిఫ్ట్ చేయలేదు. ఫోన్ అనేది లిఫ్ట్ చేయలే. లిఫ్ట్ చేయకపోతే ఆయనతో మాట్లాడిన ఉద్దేశంతో నేనే చెప్పా, ఏమండి మీరు వాట్సాప్ పెట్టండి సార్, వాట్సాప్ పెడితే అన్న ఫోన్ చేస్తాడు అంటే. అవును, వ్యక్తికి ఎవరన్నా ఇప్పుడు ఫోన్ చేయనప్పుడు ఏం చేయాలి సార్, మీరే చెప్పండి. ఫోన్ చేయనప్పుడు ఫోన్ ఎట్లా పోతే వాట్సాప్ పెట్టాం, పలానా నుంచి ఫోన్ చెప్ప చేస్తున్నాము, మీరు వాట్సాప్ ఫోన్ ఎత్తి సమాధానం చెప్పండి అని చెప్పాను. అదే మెసేజ్ ఆయన చెప్పింది కరెక్టే, కాదని ఎక్కడ లేదు. వాట్సాప్ పెట్టాము. ఆయన మళ్ళీ కాసేపు తర్వాత తిరిగి కాల్ చేశాడు. ఆరు నిమిషాలు జేసీ ప్రభాకర్ రెడ్డి గారితో మాట్లాడారు. మాట్లాడినప్పుడు ఆ క్లిప్పింగ్లో చూడండి, అంతా బాగానే మాట్లాడారు, మమ్మల్ని ఎక్కడ ఏమనలేదు అనేది ఆ ఆరు నిమిషాలు చెప్పిన విషయమే అది. తర్వాత ఏం చెప్పాడు, వాళ్ళు మమ్మల్ని బెదిరించారని చెప్పి. ఆ ఆరు నిమిషాల తర్వాత ఆయనకి ఫోన్ అనేది ఎక్కడా వెళ్ళలేదు, ఎవరు చేయలేదు. ఆయన వాట్సాప్లో ఏం చెప్పాడు, ఒక నలభై నిమిషాల తర్వాత వాట్సాప్ ఆయన డాక్యుమెంట్ పెట్టారండి. ఆ పెట్టిన వ్యక్తిని నేనే. ఏంటంటే ఈ ప్రాపర్టీ గురించి ఆయనకు తెలుస్తుందని చెప్పి, ఇది ప్రాపర్టీ సమస్య ఇది అని చెప్పి చెబుతుందని పెట్టాం. ఆయన ఫోన్ చేసి ఆయన బెదిరించా ఉన్నాడు. మీరు ఆయన కాల్ రికార్డ్ అన్ని చూశారు కదా, చూపించారు కదా. ఎన్ని నిమిషాలు మాట్లాడినప్పుడు కాల్ రికార్డ్ ఏం చేయాలి, ఆయన వాట్సాప్ కాల్ ఆయన నుంచి మాకు చేశాడు. మేము వాట్సాప్ ఒక్కటే పెట్టింది, ఆయనకి వాట్సాప్ ఒక్కటే పెట్టింది. ఆయన వాట్సాప్ కాల్ నుంచి మాకు చేశాడు. నేను చూసుకోకుండా ఆ రికార్డ్ చేద్దామని చెప్పి అది రికార్డ్ నొక్కాను నేను, అది వాట్సాప్ కాల్ అయింది. అందుకు అది రికార్డ్ కావాలి. ఆయన రికార్డు ఏమైనా ఉంటే మొత్తం చూపించమని చెప్పండి. అంతా అబద్ధం, పచ్చి అబద్ధం అది చెప్తుంది. అది ఆయన మేము కాల్ చేసామనేది వాస్తవం కాదు. ఆయనే మాకు కాల్ చేసి మీ జేసీ దగ్గర ప్రభాకర్ రెడ్డిని ఫోన్ చేస్తారా, మీ ఇల్లు ఎక్కడా, మీ నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి బెదిరించాడు. మేము ఏం చేయాలి చెప్పండి?
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశాడు.
బ్రాహ్మణ బ్రాహ్మణ
అప్పుడు కూడా వాట్సాప్ కాల్ చేశాడు ఆయన కూడా.
సార్ సార్ ఆ వాట్సాప్లో డాక్యుమెంట్ పెట్టింది నేను, పెట్టిన తర్వాత అంతే, పెట్టడం వరకే అంతే. తర్వాత మేమేం కాల్ చేయలేదు. మీకు కావాలంటే కాల్ లిస్ట్ ఉంటుంది, మీకు చూపిస్తాను కాల్ లిస్ట్. ఇదిగోండి డాక్యుమెంట్ పెట్టింది. మీద చెప్పినవన్నీ పచ్చి అబద్ధాలు. ఆయన ఎక్కడన్నా ప్రతి కా ప్రతిదీ మీకు రికార్డ్ చేసి చూపించాడు కదా, అట్లాగే ఆయన అన్న మాట కానీ ఎక్కడ ఒక రికార్డు ఉంటే మా ఆస్తిని కానీ మొత్తం ఆయన చెప్పినట్టు ఏదైనా చేస్తాం సార్.
ఆ, అలాగా సార్, మీ ప్రాపర్టీని ఇన్ని సంవత్సరాల నుంచి మీరు ఒక పోలీస్ దగ్గరికి కానీ ఒక ఆ, మా స్థలాన్ని ఆక్రమించాడు ఇన్ని సంవత్సరాల నుంచి, అది పదిహేను సంవత్సరాల నుంచి అంటున్నాడు.
అంటే అక్కడ సార్ మాకు మాకు బాగా పంపిల్లాలు బాగా పంపిల్లు లేట్ అయింది సార్. మా ఆస్తి అక్కడే ఉంది కదా సార్.
వాడెవడో ఆక్రమించి ఆక్రమించుకుంటున్నాడు కదా మరి.
కరెక్టే సార్. ఇప్పుడు మా మేము పంచుకోవడం లేట్ అయితే వేరే వాళ్ళు తీసుకోమని ఏమన్నా చెప్పారా చెప్పండి సార్?
మరి ఆక్రమించి మాది అంటున్నాడు కదా అతను. మరి మీరు ఇంతవరకు ఫిర్యాదు చేయలేదు కదా.
అదే సార్ ఇప్పుడు నేను కూడా అంటుంది అదే. అంటే ఆక్రమించినంత మాత్రం పొలం ఆయన అయిపోతుందా? ఆక్రమించినంత ఆయన అయిపోతున్నాడు సార్. ఆయన చూడండి, ఆయనకి రిజి ఆయనకి రిజిస్ట్రేషన్ ఎవరు చేశారు సార్? ఇది చూడండి, మీరు ఒకటే చూడండి. ఈ ఎకరం నూట నలభై ఎనిమిది సర్వే నెంబర్లో ఐదు ఎకరాల డెబ్బై ఆరు సెంట్లు ఎక్స్టెన్షన్ మొత్తం, మూడు ఎకరాల చిల్లర టీచర్స్ కాలనీకి ఉంది. ఒకటి ఎనభై సెంట్లు చూసుకోండి దీనిలో దగ్గరగా కోర్టు చేసింది. ఎకరం ఎనభై సెంట్లు కోర్టు చేసింది. మీకు కావాలంటే మా అందరికి ఇస్తాం. ఇది కోర్టు ఆక్షన్లో పాడింది. ఇంకా ఆయనకి ఎక్కడ ఉంటుంది సార్?
నూట నలభై ఎనిమిది ఒకటి నూట నలభై మన ఒంగోలు ఎమ్మెల్యే జనార్దన్ గారికి, మన ఎస్పీ గారికి, నారా లోకేష్ గారికి తెలియజేయడం మీకు న్యాయం ఏది అనిపిస్తే, ఏది న్యాయం అనిపిస్తే అది చేయండి. మాకు న్యాయం అనిపిస్తే మాకు చేయండి, వేరే వాళ్ళకి న్యాయం అనిపిస్తే వేరే చేయండి. మాకు కావాల్సింది న్యాయం సార్. చంద్రబాబు నాయుడు గారు దయచేసి, బ్రాహ్మణ కులంలో పుట్టిన వాళ్ళ మేము, మేము ఎవరి జోలికి వెళ్ళం. మా జోలికి వచ్చి మా ఆస్తుల్ని మేము వేరే వాళ్ళు లాక్కుండే వాళ్ళే కానీ మేము ఆస్తుల్ని ఎవరిని లాక్కోవడం కానీ బలవంతం చేయడం కానీ మా బ్రాహ్మణ కులంలో ఎక్కడ లేదు. మీరు దయచేసి దయచేసి సార్, ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు. ఏమని చెప్పాడు? కావాలంటే ప్రభాకర్ రెడ్డి దగ్గర, ప్రభా చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకెళ్లి జేసీ ప్రభాకర్ రెడ్డి గురించి చెబుతా అన్నాడు. సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇతను పరమ ఫోర్ ట్వంటీ సార్. మీరు దయ ఉంచి డాక్యుమెంట్ అన్ని చూడండి, ప్రతి డిపార్ట్మెంట్ కూడా చూడండి. మీకు న్యాయం ఏదనిపిస్తే అది చేయండి. అంతేగాని మాట కారితో మాట కారితో కానీ తప్పును ఒప్పు చేసి సార్, ఒక జేసీ ప్రభాకర్ రెడ్డి అనే అనే ఒక వ్యక్తి గురించి ఈయన మాట్లాడే అర్హతనే లేనే లేదు. మీసం మేలేసి చెబుతున్నాడు ఆయన. ఇంకా మాలాంటి వ్యక్తుల గురించి ఏం సార్? నా సార్ చంద్రబాబు నాయుడు గారు, ఇది మొత్తం అబద్ధం సార్. ప్రభాకర్ రెడ్డి మాకు ఏదో న్యాయం చేద్దామని మేము వెళ్ళి, ఆయన మాకు తెలిసిన వ్యక్తి కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళాం సార్. మీ దగ్గర కూడా మేము వద్దాం అనుకుంటున్నాం, మీలాంటి వాళ్ళు కలిస్తే కదా సార్. అందుకని మాకు ఆ చంద్రబాబు ప్రభాకర్ రెడ్డి గారు కలిశారు, ఆయన దగ్గరికి వెళ్ళాం సార్, ఇది మా పరిస్థితి అని చెప్పాం. ఆయన కూడా ఏమి అల్లా పాపం, ఆయనకి ఫోన్ చేసి చెప్పాడు. మీరు చూడండి ప్రెస్ మీట్లో ఆరు నిమిషాలు నాతో బాగానే మాట్లాడాడు అన్నాడు. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు, తర్వాత వేరే కథగా చెప్పి నన్ను బెదిరించాడు, చంపుతాము, ఆ భూములు కబ్జాలంట. ఒంగోలులో ఆయన ఎన్ని భూములు కబ్జాలు చేశారు సార్? మా ఒక్క భూమి గురించి వాళ్ళు ఏం చెప్పాడంటే, అయ్యా వాళ్ళ భూమి మీరు కూర్చొని మాట్లాడుకోండి అయ్యా అని మాత్రమే చెప్పాడు. అంత చెప్పితే ఏమి ఇంకేం చెప్పలేదు. ఇన్ని ఎవిడెన్స్ చూపించిన వ్యక్తి, ఆయన కాల్ రికార్డు కూడా కూడా ప్రతి ఏది ఉండాలి కదా, ఆ ఎవిడెన్స్ ఏది చూపించినా సరే మేము ఆయన దేనికైనా మేము సిద్ధం సార్.